ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే ఎనిమిది బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనాలు. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినయుందును, వారు నా ప్రజలయుందురు. వ్యాఖ్యానాంశం: విశ్వాసి, నీ భక్తి వైశాల్యమెంత? వ్యాఖ్యాన అంశం: విశ్వాసి, నీ భక్తి వైశాల్యమెంత? వ్యాఖ్యానం: దేవుడు ఆత్మ ద్వారా తన వారిలో నివసించుచున్నాడు అనే సత్యం మహా గొప్పది. కనుకనే ప్రతి క్రీస్తు విశ్వాసి మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పదహారో వచనం చొప్పున దేవాలయమై ఉన్నాడు అని గ్రహింపవుతోంది. అయితే మాలో నివసించింది కాకుండా నమ్మిన వారందరిలో సంచరింతును అని ఇచ్చట చెప్పింది మరీ గొప్ప సత్యమై ఉంది. భక్తుల్లోని సంచారం అనేది క్రీస్తు తన భక్తులను స్వాధీనమందుంచుకొని కేవలం వారిని వశీకరించినట్టు కనబడుతోంది. అబ్రామును పురికొల్పినది దీనికే. నేను నీకిచ్చిన దేశంలో లేచి సంచరించుము అని ఆదికాండం పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో చెబుతున్నాడు. దాని పొడుగు వెడల్పులను తెలుసుకునుటకై సంచారం చేయాలి. అలాగే దేవుడు మీ భక్తి యొక్క వెడల్పు ఎంతో దాని పొడుగెంతో తెలుసుకొనగోరుచున్నాడు. సంపూర్ణముగా దానికి లొంగండి. క్రీస్తులో గల బాహుళ్యం మీరు మీ తెలివితేటలతో వాక్యంలో కనుగొని దానిలో ప్రవేశించాలి అని దీని అర్థం. రోమపత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. సాధారణంగా బాహుళ్యం అనే శబ్దం కన్నా కొంచెమే అని అంతటా వినబడుతోంది. ఇది చాలా తప్పు. యూదుడు సీయోను సీయోను అని పాడితే చాలదు. దాని వెడల్పు, పొడుగు, దాని గోడల ఎత్తు, దాని బురుజుల చుట్టూ తిరుగుచు లెక్కించాలి. కీర్తనల గ్రంథం నలభై ఎనిమిదవ కీర్తన పదమూడవ వచనం చూడండి.
భక్తుడా, మేల్కొనుము. క్రీస్తుకు మిమ్మును సంపూర్ణంగా అప్పగించుకొనండి. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.